అందరికీ నమస్తే మిత్రులారా. మిత్రులారా, ఈరోజు నేను సరికొత్త అంశం మీద మాట్లాడబోతున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే జీవిత సత్యాలు వేమన పద్యాలు. మన తెలుగు పద్యాలు, స్వచ్ఛమైన పద్యాలు, మనం చిన్నప్పుడు చదువుకున్నవి అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే గుర్తు చేస్తున్నాను మీకు. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరు కూడా తెలియని వారు అంటూ ఉండరు. కాకపోతే గుర్తు చేస్తున్నాను అన్నమాట. తెలుగు పద్యాలు, మన ఆణిముత్యాలు అంటే తెలుగు పద్యాలు మనకు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని వేమన శతకం నుంచి కొన్ని పద్యాలు మీకు చదివి వినిపిస్తాను. దాని భావాన్ని కూడా వివరిస్తాను. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు మన రాయలవారు. అంటే ప్రపంచ భాషల్లో, ఆ దేశ భాషలే కాదు, ప్రపంచ భాషలోనే మన భాష గొప్పది. మన భాష అందంగా ఉంటుంది, రాత అక్షరాలలో అందంగా ఉంటుంది, చదవడంలో అక్షరాలు ఉంటుంది. అంటే లిపిలో అందంగా ఉంటుంది, ఉచ్చారణలో అందంగా ఉంటుంది. అంత గొప్ప మన తీయని భాష గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి. నాదంటూ స్టైల్లో నేను నా భాష, నా మాతృభాష తెలుగు అని నేను గర్వంగా చెప్పుకోగలను. అదే మాదిరిగా నా అనుభవాల్ని, నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని మీతో పంచుకుంటాను. దయచేసి మీరు గమనించాలని కోరుతున్నాను మిత్రులారా. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న పద్యం మాకు మాస్టర్ గారు చెప్పారు. నేను చాలా విన్నాను, ఈ పద్యాన్ని భావం తీసుకున్నాను. మిత్రులారా, ఈ భావాన్ని మనం గమనిస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మేడిపండు మనకు అసలు మేడిపండు మనం చూడలేదు, మనకు మార్కెట్లో మనకు దొరికే కానీ ఆ పద్యాలు చెప్పారు. మనం గమనిస్తే మేడిపండు ఎట్లా ఉంటుందంటే అందంగా బంగారు వర్ణంతో మిలమిల మెరిసిపోతుంది, దగదగ మెరిసిపోతుంది, చూడటానికి గొప్పగా ఉంటుంది మిత్రులారా. నేను కూడా మేడిపండు చూడలేదు ఎలా ఉంటుందో, కానీ మన కవులు వర్ణించిన ప్రకారం చెప్తున్నాను. అయితే ఆ పండు దగదగ మెరిసిపోతుంది, అందంగా బంగారు వర్ణంలో మెరిసిపోతుంది, చూడటానికి ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది, గొప్పగా కనిపిస్తుంది మనకు. కానీ దాన్ని ఓపెన్ చేసి చూస్తే, పండును మనం కోసి చూస్తే అందులో అన్ని పురుగులు ఉంటాయి. అంటే అది మనకు పైన పటారం, లోన లోటారం. అంటే మనకు చూడటానికి తప్ప దానికి మనం తినడానికి పనికిరాదు. పురుగులు ఉంటే మనం తింటామా? తినం. అదే మాదిరిగా పిరికివాడు అందంగా కనిపిస్తాడు, అందంగా ఆకర్షణీయంగా మీసాలతో రోషంతో పౌరుషంగా కనిపిస్తాడు. కానీ అతని మనసులో పిరికి ఉంటుంది, భయం ఉంటుంది. మరి అటువంటి పిరికివాడు ఎందుకు?
పౌరుషం ఉండాలి. పిరికివాడు పౌరుషంగా ఉంటేనే అది బాగుంటుంది. కానీ ఆ పిరికివాడు మదిలో భయం అనేది ఉంటే అది ఎందుకు వేస్ట్, అంటే ఎందుకు కొరగాదు అని దీని భావార్థం. అంటే పిరికివాని మదిలో బింకం, భయం ఉంటే అది వృధాయే. మరి ఆ మేడి పండులాగా చూడటానికి ఆ పైకి అందంగా కనిపించినా లోపల పురుగులు ఉంటాయి. అదే మాదిరిగా మరి ఈ పిరికివాని మదిలో ఆయన మనసులో భయం అనేది ఉంటుంది. ఆ భయం ఉంటే అది కూడా వృధాయే. అంటే మేడి పండు చూసినా ఒకటే, ఈ అదే మాదిరిగా ఈ మన పిరికివాడు ఒకటే. ఎందుకు అంత వృధాయే కదా అని కవి గొప్పగా వర్ణించాడు. ఈ పద్యం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకో పద్యం. అనగననగా రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం కూడా చాలా గొప్పది. మనము పాడగా పాడగా మనకు పాట బాగవుతుంది. అంటే మన ఎవరు కూడా పాడలేని వారు, గొంతు గళం చక్కగా లేని వారు కూడా ప్రయత్నిస్తే పాడగా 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 మనకు అది గొంతు శృతి మారి మన రాగం బాగవుతుంది, పాట కూడా చక్కగా వస్తుంది. నేను పాడలేను, నాతో అవుతుందా అని ఆత్మవిశ్వాసం లేని వారు పాడలేరు. కానీ ఆత్మవిశ్వాసంతో, మనోనిబ్బరంతో, గుండె ధైర్యంతో, మన మీద మనకు నమ్మకంతో పాట పాడాలి, చక్కగా ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయంగా చేయంగా, పాడంగా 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 రాగం బాగవుతుంది, శృతి మంచిగా ఉంటుంది, పాట కూడా చాలా బాగుంటుంది. అదే మాదిరిగా వేపాకు చేదుగా ఉంటుంది, చూస్తే చేదుగా ఉంటుంది, మనం ఇష్టపడం. ప్రతిరోజు వేపాకు తినండి. ఒక వేపాకు తింటే అది కొన్ని రోజుల లోపల ఏమవుతుంది, ఆ చేదుతనం పోయి తీయగా మారుతుంది. ఇది మాత్రం వాస్తవం మిత్రులారా. నేను కూడా వేపాకు తింటాను అప్పుడప్పుడు. అది కూడా ఆరోగ్యం మంచిదే. ఏమైనా ఆరోగ్య సమస్య ఉంటే పోతాయి. అంటే పాడగా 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 రాగం బాగవుతుంది. అదే మాదిరిగా తినగా తినగా, రోజు తినగా తినగా వేపాకు కూడా తీయగా మారుతుంది. అదే మాదిరిగా మన జీవితంలో ఏదైనా మనకు కష్టతరమైన పనులు సాధ్యం కానప్పుడు కృషితో మనం పనిచేస్తే అవి కూడా నెరవేరుతాయి. అంటే అసాధ్యమైన పనులను కూడా మనం స్వయం కృషితో సుసాధ్యం చేయొచ్చు. అట్లా కృషితో మనం సాధించవచ్చు అని ఈ కవి, వేమన కవి గొప్పగా చెప్పాడు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఈ భావాన్ని మనం ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక ఆణిముత్యం లాంటి పద్యం మిత్రులారా. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా అది కొదువగాదు.
విత్తనంబు మర్రి వృక్షంబునకెంత విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం భావం కూడా చాలా గొప్పగా వర్ణించబడింది. చూడండి, గమనించండి మీరు. ఈ పద్యాన్ని నేను స్పష్టంగా చెప్తాను. చిత్తశుద్ధి అంటే మన మనసులో పవిత్రమైన భావన. మన ఇంటికైనా ఎవరు భిక్షాలు వచ్చారు అనుకోండి, ఎవరైనా పాపం యాచకులు, పాపం ఎవరన్నా అంటే పాపం అభాగ్యులు, వాళ్ళకు ఏదో జీవితంలో కష్టం వచ్చిన వాళ్ళు ఏదో భిక్షకులుగా మారుతారు. మన ఇంటికి వచ్చి భిక్షాందేహి అని మన ఇంటికి వచ్చి మన భిక్ష అడిగితే మనం ప్రేమతో, అభిమానంతో, వాత్సల్యంతో పిడికెడు మెతుకులు వేసినా అది ఎంతో గొప్ప పుణ్యం వస్తుంది. ఇక నువ్వు తిట్టుకుంటా, నీ మొహం పాడు కానీ ఏమైంది మొద్దు మొద్దు నువ్వు మంచిగా పని చేసుకో బతకచ్చు కదా, ఏం భిక్ష ఆడుతున్నావు, నీ సిగ్గులేదా అని తిట్టుకుంటా మనం కసిరి కొట్టుకుంటా చీ కొట్టుకుంటా ఆయనకు నువ్వు బస్తాడు బియ్యం వేసినా 1,00,000 రూపాయలు ఇచ్చినా అది పుణ్యం రాదు. ప్రేమతో, అభిమానంతో, వాత్సల్యంతో ఇచ్చిన చిన్న సహాయం కూడా గొప్ప పుణ్య ఫలాన్ని ఇస్తుంది మనకు. కసిరి కొట్టుకుంటా, తిట్టుకుంటా, విసుక్కుంటా మన పెద్ద మొత్తంలో దానం చేసినా కొంచెం కూడా పుణ్యం రాదు అని కవి వర్ణించాడు కవి మనకి. అంటే చూడండి ఎంత గొప్పగా వర్ణించబడింది. మీరు గమనించండి, మనకు అంటే చెట్లలో పెద్ద భారీ వృక్షం మర్రి చెట్టు. అది ఎంతగా ఉంటుంది? పెద్దగా ఉంటుంది, భారీ వృక్షం. అది ఎక్కువ కాలం జీవిస్తుంది, అన్ని చెట్ల కంటే ఎక్కువ రోజులు జీవించే చెట్టు అది. మనం మర్రి చెట్టు పెద్దగా భారీగా ఉంటుంది, ఊడల మర్రి అంటాం. అయితే దాని విత్తనం మాత్రం చిన్నగా ఉంటుంది మిత్రులారా, చిన్నగా ఉంటుంది గింత. అంటే అంత చిన్న విత్తనంలోంచి అంత పెద్ద భారీ వృక్షం వచ్చింది. అంటే కవి చూడు ఎంత మంచి గొప్ప వర్ణించిండు. అంటే చిన్న ఆవగింజ లాంటి చిన్న విత్తనం నుంచి భారీ వృక్షం వచ్చింది. అంటే అంత గొప్ప వృక్షం వచ్చింది. అదే మాదిరిగా మనం కూడా మనము మంచి పవిత్రమైన భావనతో, పవిత్ర మన ప్రేమతో మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరైనా కానీ, అంటే భిక్షకులు కానీ, వేరే ఎవరైనా దారి వెంట కలిసిన ఎవరైనా కానీ, మనం ఎవరైనా మనం సాయం చేసుకున్నప్పుడు, సాయం చేయాలనుకున్నప్పుడు మనము ప్రేమతో, అభిమానంతో చిన్న సాయం చేసినా అది ఎంత గొప్ప పుణ్యం వస్తుంది. కసిరి కొట్టుకుంటా, తిట్టుకుంటా, విసుక్కుంటా మనం చేస్తే ఎంత గొప్ప సాయం చేసినా మనకు పుణ్యఫలం రాదు. కాబట్టి మన లోపల పవిత్రమైన భావన ఉండాలి. మన మనసులో ప్రేమ, అభిమానం, వాత్సల్యం, సాటి మనుషుల పైన దయ, జాలి ఉంటే అది ఎంతో గొప్ప మనకు పుణ్యం వస్తుంది. మనం మనిషిగా మంచి పేరు సంపాదించుకుంటాం. ఇది గొప్ప పద్యం అని చెప్పాలి. తర్వాత ఇంకొక పద్యం మిత్రులారా.
ఉప్పు కప్పురంబు నొక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. మిత్రులారా, ఈ పద్యం కూడా చాలా గొప్పది. ఉప్పు కర్పూరం చూడటానికి తెల్లగా ఒకే విధంగా ఉంటాయి. ఉప్పు చూసినా కర్పూరం చూసినా దాని రంగు తెల్లగా ఉంటుంది, కానీ మరి రుచి మాత్రం వేరుంటుంది. ఉప్పు ఉప్పగా ఉంటుంది, కర్పూరం దాని అంత వేరే ఉంటుంది. అది దాని టేస్ట్ వేరే, ఇది టేస్ట్ వేరే. అదే మాదిరిగా పురుషుల్లో కూడా అందరూ చూడటానికి ఒకటే కనిపిస్తారు. పురుషులు అందరూ చూస్తే ఒకటే విధంగా కనిపిస్తారు. అందులో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు వేరే వేరే ఉంటారు కదా. అంటే ఉప్పు కర్పూరం చూడటానికి ఒకే విధంగా కనిపించినా దాని రుచుల్లో వేరే తేడా ఉన్నట్టు, అదే మాదిరిగా పురుషులు చూస్తే అందరూ ఒకే తీరే కనిపించినా అందులో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు, గొప్పవాళ్ళు, అంటే పిరికి వాళ్ళు, అంత వేరు వేరు ఉంటారు. రకరకాల భిన్న విభిన్న రకాల మనస్తత్వాలు ఉంటారు. అంటే అందరు మంచి వాళ్ళు ఉండరు, అందరు చెడ్డ వాళ్ళు ఉండరు. అంటే రకరకాల పురుషులు ఉంటారు. అంటే పురుషుల్లో పుణ్య పురుషులు వేరే. అట్లా మనం పురుషుల్లో కూడా మనం రకరకాల వాళ్ళని మనం చూడొచ్చు. ఈ విధంగా ఈ పద్యం గొప్పగా చెప్పబడింది. మిత్రులారా, ఇవి మచ్చుకు కొన్ని వేమన పద్యాలు. కాబట్టి ఈ పద్యాల్లోని సారాన్ని గ్రహించండి, నిజానిజాలు తెలుసుకోండి, మీ జీవితంలో ఆ బుద్ధిగా మసులుకోండి, మంచిని పెంచండి, మానవత్వాన్ని పెంపొందించండి, అందరికీ ఆదర్శంగా ఉండండి, మన హిందుత్వాన్ని, మన తెలుగుతనాన్ని, మన ప్రతిభను కనబరచండి, అందరిలో మీరు ఆదర్శనీయంగా బతకండి. మనం మనం కోసం బతకకుండా పరుల కోసం కూడా బతకాలి. అంటే మనం మనం బతుకుతూ ఇతరులకు చేయూతనివ్వాలి. మనం మనిషిగా ముందుకు ఎదగాలి. అదే మన మనిషి జన్మకు సార్థకత లభిస్తుంది మనకు. కాబట్టి అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్నది సిద్ధాంతం ప్రతి ఒక్క మనిషిలో ఈ భావన కలిగి ఉండాలి. మిత్రులారా, అభివందనం. ఉంటాను.